ఒక్కసారి ఈ ఫోటో చూసి ఈమెవరో గుర్తుపట్టండి. ఏంటి చెప్పలేకపోతున్నారా? ఆమెవరో కాదు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో నేపాలీ అమ్మాయిగా నటించి మన తెలుగు నుంచి మంచి గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ వినీత. చూడడానికి బొత్తుగా బబ్లీగా ఉండే ఈ వైజాగ్ బ్యూటీ మొదట తమిళ్లో ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ అని మొత్తం 70కి పైగా సినిమాలు చేసి ఇండియా వైడ్గా క్రేజ్ సంపాదించింది. అయితే అంత క్రేజ్ ఉన్న వినీత డబ్బు కోసం తన తల్లి తమ్ముడితో కలిసి ఇంట్లోనే వ్యభిచారం నడిపిస్తుందని చెన్నై పోలీసులు ఆమెని కుటుంబంతో సహా అరెస్ట్ చేయగా ఆ సంఘటన తర్వాత వినీత సినిమా కెరియర్ మొత్తం నాశనమైపోయింది. అయితే వినీత నిజంగానే తన ఇంట్లో వ్యభిచారం నడిపిందా? ఈ విషయంగా కోర్టులో బయటపడిన సంచలన నిజాలేంటి? వినీత డబ్బు కోసమే ఇదంతా చేసిందా? అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చింది అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఎంతమంది గుర్తుందో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. వినీత అసలు పేరు సంధ్య. వినీతకి తత్కాలి అనే మరో పేరు కూడా ఉంది. ఈమె 1970 నవంబర్ 20న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. వినీతకి శంకర్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఆమె తండ్రి బిజినెస్ చేసేవాడు కాగా తల్లి ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకునేది. ఇక వినీత తన స్కూలింగ్ మొత్తాన్ని విశాఖపట్నంలోనే కంప్లీట్ చేసింది. అయితే వినీతకి చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఉండేది. అయితే వినీతకి చిన్నప్పటి నుంచి నటన అంటే ఇష్టం ఉండేది. దాంతో ఆమె మోడలింగ్ చేసి ఆ తర్వాత సినిమాలో హీరోయిన్ గా చేయాలని డిసైడ్ అయ్యి చిన్నప్పటి నుంచి డాన్స్ క్లాసులకి కూడా వెళ్లేది. అయితే ఆమె తండ్రి చేస్తున్న వ్యాపారాల కారణంగా ఆమె ఫ్యామిలీతో సహా వైజాగ్ నుండి చెన్నైకి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. దాంతో వినీత చెన్నైలోనే తన ఇంటర్మీడియట్ అండ్ గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసింది. దాంతో ఇక ఇంట్లో వాళ్ళ హెల్ప్ తో వినీత మోడలింగ్ చేయాలని డిసైడ్ అయ్యి మిస్ ఇండియా పోటీల్లో కూడా పార్టిసిపేట్ చేసింది. ఆ తర్వాత వినీత సినిమాల్లో హీరోయిన్ గా ట్రై చేయాలని అనుకుంది. అయితే సినిమా ఇండస్ట్రీ అంటే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అమ్మాయిలని తమ అవసరాల కోసం ఎలాగైనా వాడుకుంటారని వినీత తండ్రి తన కూతురు హీరోయిన్ గా ట్రై చేస్తానంటే మొదట అడ్డు చెప్పాడు. కానీ ఆ తర్వాత వినీత మొండి పట్టు పట్టడంతో ఆయన ఒప్పుకున్నాడు. అలా ఆ రోజు నుండి సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ అవకాశాల కోసం వినీత ట్రై చేయడం మొదలుపెట్టింది. ఇక అప్పుడే తమిళ స్టార్ డైరెక్టర్ రాజ్ కపూర్ అప్పటి తమిళ స్టార్ హీరో కార్తీక్ సుకన్యలతో చిన్న జమీన్ అనే సినిమా చేస్తున్నారు. అయితే ఆ సినిమాలో సెకండ్ హీరోయిన్ రోల్ కూడా ఉండడంతో డైరెక్టర్ రాజ్ కపూర్ గారు ఆ క్యారెక్టర్ కి ఒక కొత్త హీరోయిన్ ని వెతకడం మొదలుపెట్టారు. ఇక అప్పుడే ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేట్ ద్వారా వినీత ఫోటోల్ని చూసిన రాజ్ కపూర్ తన సినిమా కోసం వినీతని సెలెక్ట్ చేశారు. ఇక ఆమెతో ముందుగా ఒక ఆడిషన్ నిర్వహించి అందులో ఆమె బాగా నటించడంతో వినీత ఆ సినిమాతో తన సినీ కెరియర్ ని స్టార్ట్ చేసింది. అయితే ఆ టైంలోనే సంధ్యగా ఉన్న ఆమె పేరుని డైరెక్టర్ రాజ్ కపూర్ వినీతగా మార్చారు. ఇక 1993లో రిలీజ్ అయిన చిన్న జమీన్ సినిమా అంతగా ఏం ఆడలేదు. కానీ వినీత పర్ఫార్మెన్స్ కి మంచి పేరొచ్చి ఆమెకి వరుస అవకాశాలు రావడం మొదలయ్యాయి. అలా కట్టుబొమ్మ, చిన్న మేడం అని రెండు తమిళ సినిమాలు చేసిన వినీత అల్లుడు పోరు అమ్మాయి జోరు సినిమాతో తెలుగులో కూడా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈ సినిమా అంతగా ఆడకపోవడంతో వినీతకి ఆ తర్వాత తెలుగులో సినిమా అవకాశాలే రాలేదు. దాంతో వినీత మళ్లీ తమిళ్లోని నీలా, వియత్నాం కాలనీ, రాజా ముతిరై, కర్ణ, మిస్టర్ మద్రాస్ వంటి సినిమాల్లో నటించి మోహన్ లాల్తో కలిసి మాంత్రికం అనే సినిమాలో నటించి మలయాళంలో కూడా తన డెబ్యూ చేసింది. దాంతో అప్పటి నుండి తమిళ, మలయాళ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న వినీత ధని అనే సినిమాతో కన్నడ ఇండస్ట్రీలో కూడా ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ టైంలోనే తమిళ స్టార్ రైటర్ అండ్ డైరెక్టర్ అయిన భాగ్యరాజ్ గారు తైకులమే తైకులమే అనే సినిమాకి స్టోరీ అందించగా ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దాంతో ఆ సినిమాని ఈవీవి సత్యనారాయణ గారు తెలుగులో వెంకటేష్తో రీమేక్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఆ సినిమాని ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. ఇక ఈ సినిమాకి గాను వెంకటేష్ పక్కన ఇద్దరు హీరోయిన్స్ చేయాల్సి ఉండగా ఈవీవి గారు ఫస్ట్ హీరోయిన్ కింద సౌందర్య గారిని సెలెక్ట్ చేశారు. ఇక ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్ ఒక నేపాలీ అమ్మాయిలా కనిపించాలి కాబట్టి తెలుగు వాళ్ళకి తెలిసిన అమ్మాయి కాకుండా వేరే ఇండస్ట్రీ అమ్మాయిని సెలెక్ట్ చేయాలని ఈవీవి గారు భావించి ఆయన పక్క ఇండస్ట్రీల్లో వెతగ్గా వినీత ఆయనకి నచ్చి ఆమెకి తన సినిమాలో సెకండ్ హీరోయిన్ రోల్ ఇచ్చారు. అలా వినీత 3 సంవత్సరాల తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీకి మళ్లీ ఎంట్రీ ఇచ్చింది. ఇక ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా 1996లో రిలీజ్ అవ్వగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అలాగే ఆ సినిమాలో మనీషా రోల్ చేసిన వినీతకు కూడా మంచి పేరు వచ్చింది. దాంతో ఆమె ఆ వెంటనే రాజేంద్ర ప్రసాద్తో కలిసి లేడీస్ డాక్టర్, వారెవ్వా మొగుడా అనే సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేసింది. అయితే ఆ రెండు సినిమాలంతగా ఆడకపోవడంతో వినీతకి ఆ తర్వాత మరో తెలుగు సినిమాలో నటించే అవకాశం రాలేదు. కానీ బాలీవుడ్ ఆఫర్స్ మాత్రం ఆమెని వెతుక్కుంటూ వచ్చాయి. ఎక్కువగా కొత్త హీరోయిన్స్ ని, అది కూడా మన సౌత్ ఇండియా హీరోయిన్స్ ని తన సినిమాల్లో తీసుకునే మిథున్ చక్రవర్తి తను చేస్తున్న షఫ్త్ అనే సినిమాల్లో ఒక హీరోయిన్ గా రమ్యకృష్ణని సెలెక్ట్ చేసి సెకండ్ హీరోయిన్ గా వినీతని సెలెక్ట్ చేశాడు. అలా ఆ సినిమాతో బాలీవుడ్ లోకి కూడా ఎంట్రీ ఇచ్చిన వినీత ఆ తర్వాత మళ్ళీ మిథున్ చక్రవర్తితోనే ఉస్తాదోంకా ఉస్తాద్, షేర్, బెంగాల్ టైగర్ వంటి సినిమాల్లో నటించింది. ఆ తర్వాత మలయాళంలో ఈ భార్గవి నిలయం, కలియోధం, తాండవం అని చేస్తూ తమిళ్, కన్నడలో కూడా వరుస సినిమాలతో బిజీగా ఉన్న వినీత లైఫ్ని ఒక సంఘటన పూర్తిగా కుదిపేసింది. 2003 ఆగస్టు 14న చెన్నైలో ఉన్న ఆమె ఇంటికి అక్కడి లోకల్ పోలీసులు హడావిడిగా వచ్చి ఆ ఇంట్లో వ్యభిచారం జరుగుతోందనే ఆరోపణలతో వినీతని, ఆమె తల్లిని, తమ్ముణ్ణి అరెస్ట్ చేశారు. వినీత తమ్ముడు శంకర్ కూడా ఒక నటుడే. కానీ అతను యాక్టర్గా కాకుండా సినిమా ప్రొడ్యూసర్గా చేయాలి అనుకున్న టైంలో వినీతని కొంతమంది లైంగికంగా ఉపయోగించుకున్నారని, ఆ తర్వాత అవకాశాల కోసం వినీత తన ఇంట్లోనే అమ్మ తమ్ముడి సహాయంతో వ్యభిచారం మొదలుపెట్టిందని, అందుకే ఆమె ఇంటికి తరచూ చాలా మంది మగవాళ్లు వస్తూ వెళ్తూ ఉంటారని ఆమె పక్కింటి వాళ్ళు చెప్పగా తాము వాళ్ళని అరెస్ట్ చేశామని పోలీసులు మీడియాతో చెప్పారు. ఇక పోలీసులు వినీతని అరెస్ట్ చేసినప్పుడు ఈ అవస్థకి నన్ను తీసుకొచ్చిన వాళ్ళని మీరు ఏం చేయరా అని చెప్పినట్లు కూడా మీడియాలో న్యూస్ వైరల్ అయింది. అయితే అరెస్ట్ తర్వాత వినీత, తన అమ్మ, తమ్ముడు అందరూ బెయిల్పై బయటకొచ్చారు. కానీ ఆ టైంలో మీడియా మొత్తం ఆ ఫ్యామిలీని రకరకాలుగా న్యూస్లతో ఇబ్బంది పెట్టగా వినీత మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సినిమాలకి దూరంగా ఉంటూ వచ్చింది. ఇక ఈ కేసు విషయంగా పోలీసులు తగిన ఆధారాలు చూపించలేకపోవడంతో 2004లో చెన్నై కోర్టు వినీతని, ఆమె అమ్మ, తమ్ముణ్ణి నిర్దోషులుగా ప్రకటించింది. ఆ తర్వాత వినీత కొంతకాలం ఎవరితోనూ కలవకుండా సడన్ గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నన్ను అరెస్ట్ చేసిన పోలీసులందరూ నా పేరు, కెరియర్ డ్యామేజ్ చేయడం కోసం కావాలని నాపై ఒక ఫేక్ కేసు నమోదు చేసి నా సినీ కెరియర్ని నాశనం చేశారని చెన్నై పోలీసుల మీద సంచలన కామెంట్స్ చేసింది. ఇక ఈ కేసు మొత్తం అయిపోయిన తర్వాత వినీత దేశీయ పారవై అనే సినిమాలతో మళ్లీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ ఆ సినిమా అలా వచ్చి ఇలా వెళ్లిపోవడంతో వినీతకి సినిమా అవకాశాలు కరువయ్యాయి. దీంతో వినీత ఎంగరాసై నల్లారాసై అనే ఒక లో బడ్జెట్ సినిమాలో కూడా నటించి ఆ తర్వాత తన సినిమా కెరియర్ కి గుడ్ బై చెప్పేసింది. అలా ఒకప్పుడు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ అంటూ చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉండి 70కి పైగా సినిమాల్లో నటించిన వినీత ఇప్పుడు సినిమాలకి దూరమై ఆ మధ్య ఒక ఫంక్షన్లో ఎవరూ గుర్తుపట్టని రేంజ్కి దారుణంగా కనబడి అందరికీ షాక్ అయ్యేలా చేసింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.